Kakinada Port నుంచి రేషన్ రైస్ అక్రమ రవాణాపై ప్రభుత్వం సీరియస్ గా యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమవుతోంది. 5 డిపార్ట్మెంట్ల అధికారులతో మల్టీ డిసిప్లినరీ కమిటీ ఏర్పాటు చేశారు కలెక్టర్. అసలు రేషన్ బియ్యం ఎక్కడి నుంచి వస్తోంది, ఎక్కడికి వెళ్తోంది, దాని వెనుక ఎవరున్నారని దానిపై పూర్తి వివరాలు సేకరించడానికి సిద్ధమవుతోంది. డిప్యూటీ సీఎం వచ్చినప్పుడు రేషన్ రైస్ ఉన్న షిప్ తమ ఆధీనంలోనే ఉందని కలెక్టర్ ప్రకటించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. దానికి తగ్గట్లుగానే Kakinada Port కేంద్రంగానే ఇతర దేశాలకు రేషన్ రైస్ ఎక్కువగా ఎగుమతి అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. దానికి తగ్గట్లుగానే జిల్లా స్థాయిలో కాకినాడ కలెక్టర్ 5 డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారు. మల్టీ డిసిప్లినరీ కమిటీ, ఇటు రెవెన్యూ, పోర్టు, అదేవిధంగా కస్టమ్స్, మరొక వైపు పోలీసు, అదేవిధంగా సివిల్ సప్లై డిపార్ట్మెంట్, ఈ 5 శాఖల అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. అసలు పోర్టులోకి రైస్ ఏ విధంగా వస్తుంది, రేషన్ రైస్ మూలాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దానికి తగ్గట్లుగా పూర్తి స్థాయిలో విచారణ చేయనున్నారు. మరొక వైపు గత నెల 29న డిప్యూటీ సీఎం pawan kalyan Kakinada Port లో పర్యటించారు. కాకినాడ పోర్టులో రేషన్ రైస్ ఉన్న షిప్ని చూసి దానికి తగ్గట్లుగానే అసలు ఈ రేషన్ రైస్ ఎక్కడి నుంచి వస్తుంది, దానికి తగ్గట్లుగా ప్రభుత్వం మారి 6 నెలలు అయినప్పటికీ కూడా పోర్టు ద్వారా ఇతర దేశాలకు రేషన్ రైస్ ట్రాన్స్పోర్ట్ అనేది ఆగలేదని డిప్యూటీ సీఎం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. దానికి తగ్గట్లుగానే గత 4 రోజుల నుంచి డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి. మరోవైపు మంత్రుల కమిటీ కూడా ఈ విషయంపై చాలా సీరియస్గా డిస్కస్ చేసిన పరిస్థితి. సీఎం, డిప్యూటీ సీఎం సమావేశమయ్యారు. అసలు రేషన్ రైస్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా Kakinada Port ద్వారా ఇతర దేశాలకు రేషన్ రైస్ ట్రాన్స్పోర్ట్ అవుతుందంటే దానికి సంబంధించి మూలాలు ఏ విధంగా అరికట్టాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి తగ్గట్లుగానే ఇప్పటికే ఏదైతే నౌక షిప్ దొరికిందో ఆ షిప్కి సంబంధించి డిప్యూటీ సీఎం సీజ్ చేయాలని షిప్ను ఆదేశించినప్పుడు కూడా ఇటు టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ వస్తాయని కస్టమ్స్ అధికారులు ప్రభుత్వం దృష్టికి విషయం తీసుకెళ్తుంది. ప్రస్తుతానికైతే ఆ షిప్ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పటికీ కూడా దానికి తగ్గట్లుగా ఫర్దర్గా రేషన్ రైస్ని ఏ విధంగా అరికట్టాలి, అదేవిధంగా ఈ షిప్కి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని కూడా జిల్లా అధికారులతో ప్రభుత్వం ఫోకస్ దీనికి సంబంధించి ఒక డిస్కషన్ చేస్తుంది. మరోవైపు కస్టమ్స్ కమిషనర్ కూడా కాకినాడలో కస్టమ్స్ అధికారులు, అదేవిధంగా ఎగుమతిదారులు ఏదైతే రేషన్ రైస్ కావచ్చు, అదేవిధంగా ఇతర గూడ్స్ ఎగుమతిదారులు ఎవరైతే ఉన్నారో వారందరితో కస్టమ్స్ ఆఫీస్లో సమావేశమయ్యారు. అసలు ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ జరుగుతుంది, షిప్పుల ద్వారా ఏ విధంగా ఇతర దేశాలకు ఇటు మెటీరియల్ వెళ్తుంది, గూడ్స్ వెళ్తాయని కూడా పూర్తి స్థాయిలో ఆరా తీశారు. దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రానుంది. ఎందుకంటే 5 డిపార్ట్మెంట్లతో మల్టీ డిసిప్లినరీ కమిటీ ప్రస్తుతానికి అయితే కలెక్టర్ ఏర్పాటు చేశారు. అంటే ఈ చైన్ సిస్టమ్ని ఎక్కడే ఆపాలి, పూర్తి స్థాయిలో Kakinada Port నుంచి ఇతర రాష్ట్రాలకి ఖచ్చితంగా రేషన్ రైస్ అనేది రాష్ట్ర అవసరాలకు, అదేవిధంగా పేదలకు ఇచ్చే బియ్యం కాబట్టి ఈ బియ్యాన్ని కేవలం రాష్ట్ర అవసరాలకు, రాష్ట్ర ప్రజలు మాత్రమే ఉపయోగించే విధంగా ప్రభుత్వం కట్టడి చేయాలని నిర్ణయిస్తుంది. దానికి తగ్గట్లుగానే ప్రైమరీగా గత రాబోయే 2-3 రోజుల్లో ఇటు మిల్లర్స్ దగ్గర నుంచి కావచ్చు, అదేవిధంగా ఎక్స్పర్ట్స్ ఏదైతే గోడౌన్స్ ఉంటాయో, ఇటు పోర్టుకు సంబంధించి గోడౌన్స్ ఉంటాయో గోడౌన్స్ కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేయనున్నారు. గోడౌన్స్లో రేషన్ రైస్ ఏ విధంగా వస్తుంది, అదేవిధంగా మిగతా అన్ని అనుమతులు ఉన్న రైస్ ఏ విధంగా ఉంటుందని కూడా పూర్తి స్థాయిలో దానికి సంబంధించి వెరిఫికేషన్ చేసిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే విధంగా దీనికి సంబంధించి అవసరమైతే చట్ట సవరణ చేయడానికి కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీనికి తగ్గట్లుగానే, ఎందుకంటే కాకినాడ కేంద్రంగానే ఎక్కువగా రేషన్ రైస్ అనేది ఇతర దేశాలకు వెళ్తుంది కాబట్టి కాకినాడ కేంద్రంగానే ఏదైతే ఈ వ్యవస్థ పనిచేసేలాగా ఫోకస్ చేయాలని, అవసరమైతే రాష్ట్ర స్థాయి అధికారులను కాకినాడ కేంద్రంగానే పనిచేసే విధంగా ఫోకస్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అంటే Kakinada Port కేంద్రంగా, యాంకరేజ్ పోర్టు కేంద్రంగా రేషన్ రైస్ అనేది ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అవ్వకుండా ప్రభుత్వం కట్టడి చేయాలని భావిస్తుంది. దానికి తగ్గట్లుగానే మల్టీ డిసిప్లినరీ కమిటీ ఏర్పాటు చేయడం, దానికి తగ్గట్లుగానే వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో రేషన్ రైస్ కాకినాడ పోర్టుకి ఏ విధంగా వస్తుంది, ఒకవేళ ప్రస్తుతానికైతే లోడైన షిప్లు ఏమన్నా రేషన్ రైస్ ఉన్నాయి కానీ పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి దానికి తగ్గట్లుగానే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV Kakinada నుంచి.